అదిరిపోయే శుభవార్త, విద్యార్థులకు ఉచిత స్కూటీలు పంపిణీ. సో రేవంత్ సంచలన నిర్ణయం. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరగానే మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చింది. ఇప్పుడు ఏకంగా కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు సైతం బస్సు ఛార్జీల నుంచి ఆర్థిక వెసులుబాటు లభించింది. మరోవైపు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థులకు ఎలక్ట్రిక్ స్కూటీల పథకం వర్తిస్తూ ఉండటంతో వారికి మరింత పెద్దపీట అయితే వేయనుంది. ముఖ్యంగా చేసుకున్నట్లయితే పేద విద్యార్థులకు చెందిన పద్దెనిమిది ఏళ్ళ నుండి చదువుకునే అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటీల పథకం కింద వాహనాలు పంపిణీ జరగనుంది. రెగ్యులర్గా కాలేజీలకు వెళ్లే వారికి మాత్రమే పథకం వర్తించేలా కార్యాచరణకు రంగం సిద్ధమవుతుంది. విద్యార్థిని కుటుంబం బీపీఎల్గా గుర్తింపునకు అంటే రేషన్ కార్డు ఉన్న కుటుంబంగా గుర్తిస్తే రేషన్ కార్డు పరిగణలోకి తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రెండు లక్షలకు మంది పైన అయితే ఉన్నారన్నమాట. మ్యాక్సిమం చూసుకుంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయిలు ఎంతమంది ఉంటారనే దానిపై అధికారిక యంత్రాంగం గణాంకాలు అయితే సిద్ధం చేస్తుందన్నమాట. ముఖ్యంగా డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, మెడికల్, వృత్తి విద్య, మేనేజ్మెంట్ కోర్సులు వారీగా చూసుకుంటే గ్రేటర్ పరిధిలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో సుమారు ఒక వెయ్యి ఏడు వందల ఎనభై నాలుగు కాలేజీలు అయితే ఉన్నాయి. మొత్తం మీద ఇంటర్మీడియట్ పూర్తి చేసి డిగ్రీ, ఇతరత్ర కోర్సులు చదువుతున్న వారందరూ కూడా ఐదు లక్షల మంది వరకు అయితే ఉన్నారు. వీరిలో రెండు లక్షల మంది అయితే ఓన్లీ నగర పరిధిలో అయితే ఉన్నారన్నమాట. అయితే వీరందరికీ కూడా ఎలక్ట్రికల్ స్కూటీలు అయితే పంపిణీ చేయాలని భావిస్తున్నారు. అయితే బహిరంగ మార్కెట్లో ఎలక్ట్రిక్ స్కూటీల సామర్థ్యం నలభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు పలుకుతుంది. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వ ఉత్పత్తి సంస్థలకు ఎలక్ట్రిక్ టూ వీలర్ ఫేమ్ సబ్సిడీకి సంబంధించి రాయితీ లభిస్తుంది. ఈ పథకం కింద ఒక్కో టూ వీలర్కు దాని ఎక్స్ో ఫ్యాక్టరీ ధరలో గరిష్టంగా నలభై శాతం సమంగా సబ్సిడీ అయితే వస్తుందన్నమాట. అయితే దాన్ని దీన్ని బేస్ చేసుకొని ఒక్కో స్కూటీకి సగటున యాభై వేలు చొప్పున ధర లెక్కిస్తే సుమారు మూడు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. సో వీటితో ఉచితంగా స్కూటీలు అయితే పంపిణీ చేయాలని భావిస్తున్నారు. అయితే ఇవి ప్రజెంట్ ఇప్పుడైతే స్టార్ట్ అవ్వదు. ఉగాది ఉగాదికి సంబంధించి ఉగాదిన ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉచిత స్కూటీలు అయితే పంపిణీ చేస్తారన్నమాట. ఒక లైక్ చేయండి. దీనికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.